శత్రువై పిడికిలొకటి వచ్చెనురా, గాజు గ్లాసు గుర్తుతో కదం నేడు తొక్కెనురా తొక్కెనురా.
Janasena party నుండి ప్రముఖ MP అభ్యర్థిని సస్పెండ్ చేసిన Pawan, షాక్లో జన సైనికులు. మరో నెల రోజుల్లో సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో అన్ని పార్టీలకు ఊహించని షాకిస్తూ మొన్నటికి మొన్న ఎన్నికల సంఘం ఏప్రిల్ పదకొండున ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నట్లు తెలిపింది. సుమారు అరవై రోజులు వ్యవధి ఉంటుందని ఊహించని పార్టీలు అన్నీ ఇప్పుడు నెల రోజుల వ్యవధులు కూడా లేకపోవడంతో కంగుతిన్నాయి. వెంట వెంటనే ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల జాబితాలను తయారు చేసే పనిలో నిమగ్నులైపోయి ఉండగా ఇప్పటికే జనసేన పార్టీకి సంబంధించిన ముప్పై రెండు ఎమ్మెల్యే అభ్యర్థులను, నలుగురు ఎంపీ అభ్యర్థులను ప్రకటించిన Janasena అధినేత PawanKalyan గారు రెండో విడత జాబితాన్ని కూడా మరో రెండు రోజుల్లో విడుదల చేయబోతున్నారు. ఇదిలా ఉండగా ఎవరు ఊహించని షాక్ ఇస్తూ జనసేన పార్టీ అధినేత PawanKalyan గారు ఈరోజు తీసుకున్న ఒక నిర్ణయం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. దానికి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే, అసలు విషయానికి వస్తే PawanKalyan Visakhapatnam ఎంపీ అభ్యర్థిగా Gedhala srinubabu అనే ప్రముఖ పారిశ్రామికవేత్తను నియమించిన సంగతి మనందరికీ తెలిసిందే. మొన్న విడుదల చేసిన Janasena party ఎంపీ మరియు ఎమ్మెల్యే అభ్యర్థుల జాబితాలో ఇతని పేరు ప్రముఖంగా ఉంది. అయితే ఇతని గురించి ఇటీవల కొన్ని సంచలన నిజాలు బయటపడ్డాయి. ఇటు అమెరికాలో ఉండగా ఎన్నో స్కామ్లు చేశాడని, ఇతనిపై అమెరికన్ గవర్నమెంట్ విచారణలు జరుపుతున్నాయని తెలిసింది. దీంతో ఇతనిపై PawanKalyan అభిమానుల నుండి తీవ్రమైన ఆరోపణలు చోటు చేసుకున్నాయి. ఈ విషయాన్ని Janasena అధినేత Pawan కళ్యాణ్కి చర్చగా జన సైనికులు అతన్ని గురించి పరిశీలించిన PawanKalyan వెంటనే అతన్ని పార్టీ నుండి సస్పెండ్ చేస్తున్నట్లు ఈరోజు అల్టిమేటం జారీ చేశారు. దీనితో ఒక్కసారిగా అందరూ షాక్ గురయ్యారు. నిజాయితీ గల నాయకులు నేను జనసేన పార్టీలోకి ఆహ్వానిస్తానని అన్న మాట, PawanKalyan ఇచ్చిన మాట తూచి తప్పకుండా వ్యవహరించిన తీరు అందరినీ శభాష్ అనేలా చేసింది. అయితే పార్టీ నుండి సస్పెండ్ అయిన Gedhala srinubabu ఈరోజు ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు. ఇదిలా ఉండగా PawanKalyan మొన్న నిర్వహించిన జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం అఖండ విజయం సాధించింది. సుమారు ఎనిమిది లక్షల మంది హాజరవగా PawanKalyan ఇచ్చిన స్పీచ్ సెన్సేషనల్గా మారింది. ముఖ్యంగా PawanKalyan ప్రవేశపెట్టిన జనసేన పార్టీ మేనిఫెస్టో ప్రజలకు బ్రహ్మరథం పడుతున్నారు. ప్రతి ఒక్క అంశం సామాన్యుడికి చేరేలా ఉన్న ఈ మేనిఫెస్టో టీడీపీ, వైసీపీ పార్టీ అభిమానులు కూడా ప్రశంసలతో ముంచెత్తేశారు. అంటే అంతేకాకుండా PawanKalyan Telangana ముఖ్యమంత్రి కేసీఆర్ని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అడుగు పెట్టొద్దు అంటూ చేసిన వ్యాఖ్యలు పెను సంచలనం రేపాయి. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా PawanKalyan ఇచ్చిన స్పీచ్ ప్రసంగం గురించే మాట్లాడుకుంటున్నారు. ఒక దెబ్బతో రాష్ట్ర రాజకీయాలు సమీకరణలే మారి.